అందరికీ నమస్కారం. ముగ్గురు పోలీసుల హత్య బయటపడ్డ సంచలన నిజం. ఈ విషయాలను తెలుసుకుని వీడియో కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ చేయగలుగుతాం. అవుతాం. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, బిక్కనూరులో పనిచేస్తున్న ఎస్ఐ సాయి కుమార్, బీబీపేటలో పనిచేస్తున్న కానిస్టేబుల్ శృతితో పాటు బీబీపేటకి చెందిన యువకుడు నిఖిల్ ఆత్మహత్యకు పాల్పడిన ఘటన కామారెడ్డి జిల్లాలో కలకలం రేపింది. వీరంతా చెరువులో దూకి ఆత్మహత్య చేసుకున్నారు. తాజాగా ఎస్ఐ మృతదేహాన్ని వెలికితీశారు. వివరాల ప్రకారం జిల్లా కేంద్రానికి సమీపంలోని 44వ నంబర్ జాతీయ రహదారిపై అడ్లూరు ఎల్లారెడ్డి చెరువు సమీపంలో ఎస్ఐ కారు లభ్యం కావడం, చెరువు వద్ద చెప్పులు ఉండడంతో ఆత్మహత్య చేసుకున్నట్లు పోలీసు అధికారులు భావించారు. అయితే బుధవారం సాయంత్రం నుంచి శవాల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. గత ఈతగాళ్లు, ఫైర్ సిబ్బంది చెరువులో దిగి మృతదేహాలను బయటకు తీసుకొచ్చారు. అయితే అర్ధరాత్రి 12:30 కానిస్టేబుల్ శృతి, యువకుడు నిఖిల్ మృతదేహాలు దొరికాయి. గురువారం ఉదయం ఎస్ఐ మృతదేహాన్ని వెలికితీశారు. ఇక ఎస్ఐ మహిళా కానిస్టేబుల్తో పాటు యువకుడు కలిసి చెరువు వద్దకు చేరుకున్నారా? వారి మధ్య ఉన్న గొడవలేంటి? ఎందుకు ఆత్మహత్య చేసుకుంటారని ఉంటారు అన్నది ఎవరికి అర్థం పట్టలేదు. ఎస్ఐ సాయి కుమార్ బీబీపేట పోలీస్ స్టేషన్ లో విధులు నిర్వహించారు. అక్కడ కానిస్టేబుల్ శృతి పనిచేసేది. ఇప్పుడు కూడా అక్కడే విధులు నిర్వహిస్తోంది. బీబీపేటకు చెందిన నిఖిల్ సొసైటీలో ఆపరేటర్ గా పనిచేస్తూనే కంప్యూటర్లు మరమ్మతులు చేస్తుంటాడని తెలుస్తోంది. పోలీస్ స్టేషన్ లో కంప్యూటర్లకు ఏదైనా సమస్య వస్తే నిఖిల్ వచ్చి సరిచేసి వెళ్తాడని చెబుతున్నారు. అయితే ఈ ముగ్గురి మధ్య ఉన్న గొడవలేంటి అన్నది బయటికి వెళ్ళడం కాలేదు. అయితే రీసెంట్ గా దాన్ని వెల్లడించారు పోలీసులు. అదేంటంటే ఎస్ఐకి అదేవిధంగా మహిళా కానిస్టేబుల్ కి అక్రమ సంబంధం ఉందని, వీరిద్దరు అక్రమ సంబంధం మధ్య మధ్యవర్తిగా అయితే ఆ ఆపరేటర్ ఉన్నాడని, వీరి ముగ్గురికి అయితే గొడవ జరగడంతో చెరువు దగ్గరికి వెళ్ళి చెరువు దగ్గర అయితే శృతి దూకడం వల్ల తన కాపాడే ప్రయత్నంలో ఇద్దరు కూడా మునిగిపోయారని చెప్పేసి సమాచారం. చూసారు ఫ్రెండ్స్, ఇటువంటి latest అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట ఆన్లో పెట్టుకోండి. Thank for watching friends.